ఎన్నికల సమయంలో కులాలకు మతాలకు మధ్య చిచ్చు పెట్టేందుకు వైసీపీ నాయకులు ప్రయత్నం చేస్తుంటారని కర్నూలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి టీజీ భరత్ అన్నారు. జనసేన పార్టీ కర్నూలు నాయకులు అర్షద్ ఆధ్వర్యంలో కర్నూలు నగరంలోని ఆరో వార్డు గడ్డ వీధుల్లో రంజాన్ మాసం సందర్భంగా ఇఫ్తార్ విందుకు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జనసేన పొలిటికల్ బ్యూరో సభ్యులు టీజీ భరత్, కర్నూలు పార్లమెంటు తెదేపా అభ్యర్థి బస్తిపాటి నాగరాజు ముఖ్య అతిథులుగా పాల్గొని ఎంపీ అభ్యర్థి నాగరాజు మాట్లాడుతూ కర్నూలు అభివృద్ధి కోసం ఎన్నో సంవత్సరాలుగా కృషి చేస్తున్న ఎన్నికల్లో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా టీజీ భరత్ మాట్లాడుతూ బీజేపీతో తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకోవడంతో ఎలాంటి నష్టము లేదని తెలిపారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది సంవత్సరం వరకు బీజేపీతో తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యంతోనే ఎన్నో మసీదులకు నిధులు కేటాయించడం జరిగిందన్నారు. రంజాన్ తోఫా తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఇచ్చామన్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క మసీదుకైనా అభివృద్ధి కోసం నిధులు కేటాయించారా అని ఆయన ప్రశ్నించారు.
ఇరవై నాలుగు మార్చ్ మే పదమూడవ తారీఖున ఎలక్షన్ ఉన్నది మనకు. కర్నూలు పట్టణానికి వాస్తవంగా సోదరులారా, మిత్రులారా, మీరంతా ఓటుకి పదిసార్లు ఆలోచించండి. ఎందుకంటే టీజీవీ గ్రూప్ వారికే దక్కుతుంది ఈ సేవా రంగానికి కర్నూలు పట్టణం అని చెప్పేసి నేను ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎప్పటి నుంచో వాళ్ళు కుటుంబం, టీజీవీ గారి కుటుంబం ఓన్లీ సేవా మార్గాన్ని పరమావధిగా భావించి తన ముందు సహకారంగా రెండు సార్లు మిస్టేక్స్ జరిగినా కూడా లోకల్లో ఉంటూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ, నాకెందుకంటే నేను కూడా ఉస్మానియా కాలేజీ పరిసరాలు చదువుకున్నాను. నా చిన్నతనం నుంచి కూడా నేను ఈ ప్రాంతం అంతా తిరిగిన వాడిని. వాస్తవంగా ఆ రోజుల్లో కూడా టీజీ వెంకట సార్ అయితేనేమి, టీజీవీ గ్రూప్ అయితేనేమి, అంటే ఈ ప్రాంతానికి అంతా ఎంతో కృతజ్ఞులై తమ వంతు సేవాభావంగా భావించి మన కర్నూలు పట్టణాన్ని ప్రజల్ని ఆదుకుంటున్నటువంటి ఏ కుటుంబాన్ని అంటే ఒక టీజీవీ కుటుంబం గారికి దక్కుతుంది ఈ కర్నూలు పట్టణానికి.
ये कर्नूल गड्ढे करना बोल के सोचा था। सोच हर इंसान का तमन्ना भी है जन्नत पाने का, मगर मरने के लिए कोई तैयार नहीं। ये ज़माना नाजुक है, इंसान भी नाजुक है, मगर दिल पत्थर है। मैं सोचा था ये गड्ढा नहीं, ये प्यारों का अड्डा है।
సో ఎలక్షన్ల ముందు జనరల్గా కులము మతము తెచ్చి వేరు చేసే దాంట్లో, లేకపోతే బీజేపీ అదేదో దయ్యాల పార్టీ, అక్కడ వాళ్ళు వస్తే ఏమో అయిపోతుంది అని లేనివన్నీ సృష్టిస్తారు. బట్ ప్రజలందరూ కూడా ఒకటి గుర్తించాల్సింది ఏమంటే, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్నో మసీదులకి, కర్నూలులోనే మసీదులకి కోట్లు ఖర్చు పెట్టారు. అది తెలుగుదేశం పార్టీ బీజేపీ అలయన్స్తో. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు ఒక్క మసీదుకి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమన్నా చేసినారనే ఏదన్నా ఒక్క ఒక్కటన్నా చెప్పమనండి, ఏదన్నా ఒకటన్నా. బట్ మసీదులకు కూడా ఇచ్చిన పార్టీ ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ, అప్పుడు కూడా బీజేపీ అలయన్స్ లో ఉంది, అది గుర్తించాలా.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.